ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో తనదైన రీతిలో పరిపాలన కొనసాగుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే ఆంధ్రప్రదేశ్లో గత సార్వత్రిక ఎన్నికల్లో 100% స్ట్రైక్ రేటుతో గెలిచిన పార్టీ Janasena చెప్పుకోవచ్చు. పోటీ చేసిన అన్ని అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో Janasena గెలిచింది. Janasena గెలుపు దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైన విషయం తెలిసిందే. ఆంధ్రప్రదేశ్ Deputy CM Pawan Kalyan గారి నాయకత్వంలోని Janasena పార్టీకి ప్రస్తుతం 6.47 లక్షల మంది క్రియాశీలక సభ్యులు ఉన్నారు. తాజాగా 9 లక్షల క్రియాశీలక సభ్యత్వాలు నమోదు చేయడమే లక్ష్యంగా ఈ రోజున ఈ కొత్త సభ్యులు నమోదు చేపట్టిన విషయం మనకందరికీ తెలిసిందే. క్రియాశీలక సభ్యత్వం పొందే ప్రతి ఒక్కరికి ప్రమాద జీవిత బీమా కూడా అందించనున్నారు. ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో కొత్త సభ్యులను చేర్చుకోవడంతో పాటు పాత సభ్యత్వాల రెన్యువల్ కూడా చేపట్టున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు గత ఎన్నికల్లో పిఠాపురం నియోజకవర్గం నుంచి గెలిచిన విషయం తెలిసిందే. అక్కడ వైసీపీ అభ్యర్థిగా Vanga Geetha కలిశారు. ఇక లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం పవన్ కళ్యాణ్ గారితో పిఠాపురం మాజీ వైసీపీ అభ్యర్థి Vanga Geetha గారు భేటీ కానున్నారట. ప్రస్తుతం రాష్ట్రంలో ఈ న్యూస్ వైరల్ అవుతోంది. ఇకపోతే ఇదిలా ఉండగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో నివసించాలని అక్కడ ఒక స్థలం కూడా కొన్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక అప్పటి నుంచి పిఠాపురంలో భూముల రేట్లు రెక్కలు వచ్చిన విషయం విదితమే.